నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో simha rasi వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. మొదట్లో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం వీళ్ళకి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇప్పుడు తొందరలోనే వీళ్ళు మెరుగుపడే అవకాశాలు చాలా కనిపిస్తుంది. కొత్త అవకాశాలు అనుకోండి, సో జాబ్ పరంగా కూడా, వృత్తి పరంగా కూడా, సో ఏదో విధంగానైతే వీళ్ళకి కొన్ని అవకాశాలు రావడము, సో ఆర్థికమైన సహాయం అందడము, సో వీళ్ళ ఏదైనా లోన్స్ కోసం అప్లై చేసినా కూడా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ తోటి కూడా ఆర్థికమైన సహాయం అందడంతో పాటు ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వీళ్ళు బయటపడే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో తొందరలోనే వీళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా కూడా సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా వీళ్ళు హెల్ప్ తీసుకోవాలి. హెల్ప్ తీసుకుంటే మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా ఆర్థికమైన సహాయం లభిస్తుంది. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి కూడా వీళ్ళు బయటపడే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో ఎంప్లాయీస్, సో జాబ్ చేసే వారికి చూసుకుంటే మాత్రం మంచి మంచి పొజిషన్ కనిపిస్తుంది వీరికి. సో డబ్బు పరమైన వీరికి ఇంక్రిమెంట్స్ అయినా కూడా, ప్రమోషన్స్ పరంగా కూడా చాలా మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి. తొందరలోనే ఈ కొత్త సంవత్సరం వీరికి simha rasi వారికి మెయిన్ గా లేడీస్ ఎంప్లాయీస్ మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పొచ్చు వీరికి. సో మంచి ఫ్యామిలీ సపోర్ట్ కూడా లభిస్తుంది వీరికి. ఫ్యామిలీ సపోర్ట్, సో వాళ్ళ సహోద్యోగుల మోటివేషన్ అయినా మంచి కోఆపరేషన్ తో పాటు వీళ్ళకి మంచి ఉద్యోగ పరంగా కూడా వీళ్ళకి మంచి గుర్తింపు దొరకడము, సో వీళ్ళకంటూ ఇంక్రిమెంట్స్ అయినా ప్రమోషన్స్ కోసం వీళ్ళు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తుంటే మాత్రం వీళ్ళకి టైంలో ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త అయితే వింటారు వీరు. సో జాబ్ చేసే వారికి పరంగా చూస్తే, సో బిజినెస్ చేసే వారికి వ్యాపార రంగంగా చూస్తే మాత్రం సో ఎన్నో కొన్ని మోసాలు అనుకోండి, సో వాళ్ళ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వారైనా, సో వాళ్ళ సహోద్యోగుల వల్ల కూడా కొన్ని ఏంటంటే అనవసరమైన క్రెడిట్ బేసిస్ మీద బిజినెస్ చేయడం వల్ల కొన్ని అన వాళ్ళకి ఆశించిన ఫలితాలు రాకపోవడము, సో వాళ్ళు ఏంటంటే సప్లై చేసినా కూడా వాళ్ళకి దానికి తగ్గట్టుగా వాళ్ళకి సరిగ్గా వాళ్ళకి రిటర్న్స్ రాకపోవడము, లాసెస్ రావడం వల్ల కూడా, సో పార్ట్నర్స్ వల్ల కూడా బిట్రేల్ రావడం, కొన్ని గొడవల వల్ల కూడా, సో బిజినెస్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల కూడా దాన్ని క్లోజ్ చేయడానికి అనే ఆలోచన కూడా కనిపిస్తుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉన్న వాళ్ళు మెయిన్ గా సో జాయింట్ ఫ్యామిలీ వెంచర్స్ చేసేవారు, జాయింట్ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి చేసేవారైనా, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారైనా, ఒకరు ఒకరు ఇద్దరు ముగ్గురు బిజినెస్ చాలా పార్ట్నర్స్ ఉన్న వాళ్ళు మాత్రం సో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు, బిట్రేలు, మోసం చేస్తున్నారు, ఒకరి నుంచి ఒకరు ఏదో దాస్తున్నారని, సో అపనమ్మకం అపనమ్మకం వల్ల కూడా సో బిజినెస్ పరంగా కూడా ఆ బిజినెస్ స్టార్ట్ స్టాప్ చేసే ఎండ్ అయ్యే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది.
సో వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం సో ప్రొఫెషనల్స్ కి చూసుకున్నా కూడా సో వాళ్ళ స్వయం ఉపాధి నిపుణులు ఎవరున్నా కూడా సో వాళ్ళ వాళ్ళకు కూడా డిసాటిస్ఫాక్షనే కనిపిస్తుంది. సో వాళ్ళు చేసే పని తగ్గట్టుగా వాళ్ళకి గుర్తింపు దొరకట్లేదు, సో వాళ్ళకంటూ రెగ్యులర్ గా ఇన్కమ్ ఇన్కమ్ లేదు అనే ఒక ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళు చేసే పనికి ఏ దానికి కూడా వాళ్ళకి ఫలితం లభిస్తలేదు అనే ఒక భావన కూడా కనిపిస్తుంది. సో వాళ్ళని వేరే వారితో పోల్చుకోవడము, వాళ్ళ సహ ప్రొఫెషనల్స్ వేరే ఉన్న వాళ్ళతో ప్రొఫెషనల్స్ పోల్చుకోవడము, సో వాళ్ళని ఎందుకు సరిగ్గా చేయలేకపోతున్నారనే ఒక న్యూన్యత భావం, ఒక ఏంటంటే కంపారిజన్లకు వెళ్ళి కూడా అలాంటి డిప్రెషన్లకు వెళ్ళిపోయే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో దానివల్ల కూడా వాళ్ళు సరిగ్గా ప్రొఫెషన్ పరంగా కూడా సరిగ్గా వాళ్ళు ఏంటంటే ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆలోచించుకోకపోవడము, మోటివేషన్ తోటి వాళ్ళు ముందుకు వెళ్ళకపోవడం, ప్రొఫెషన్ పరంగా కూడా వాళ్ళు సరిగ్గా టైం ఇవ్వకపోవడము, దానికి తగ్గట్టుగా వాళ్ళు హార్డ్ వర్క్ కూడా చేయలేకపోతున్నట్టయితే కనిపిస్తుంది వారికి, ప్రొఫెషన్ లో ఉన్న వారికి. సో కొన్ని మార్పులు అయితే చేసుకోండి. ఖచ్చితంగా అప్స్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి లైఫ్ లో. సో మిమ్మల్ని మీరు మీకు ఫెయిల్యూర్ వచ్చినంత మాత్రాన ఇది ఎండ్ అని అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. స్ట్రగుల్ లైఫ్ లో ఏంటంటే ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళాలి, ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఎందుకు ముందు వెళ్ళట్లేదు అని ఒక మీరు మోటివేషన్ తో పాటు మీరు ఒక ఫైటింగ్ స్పిరిట్ తో పాటు ఖచ్చితంగా మీరు హార్డ్ వర్క్ చేయండి. మీకు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. స్టూడెంట్స్ కి చూసుకున్నా కూడా ఏదో కొన్ని ఇల్యూజన్స్ అనుకోండి, ఫ్రెండ్స్ వల్ల కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ రావడం, అనవసరమైన డిస్ట్రాక్షన్స్ వల్ల కూడా వాళ్ళు చదువు విషయంలో కొంచెం అశ్రద్ధ పడటము, సో ఇమోషనల్ గా వాళ్ళు బ్రేక్ డౌన్ అవ్వడము, సో అనవసరమైన ఫ్రెండ్షిప్స్ లోకి వెళ్ళి దాని వల్ల కూడా వాళ్ళు కొంచెం డిస్ట్రాక్ట్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. ట్రస్ట్ ఇష్యూస్ వల్ల కూడా వాళ్ళు చదువు విషయంలో కొంచెం వెనుకబడ్డము, వేరే విషయాలలో ఎక్కువ ధ్యాస పెట్టడము, చదువులో వాళ్ళు దాన్ని ఎక్కువ ఆలోచించకపోవడము వల్ల కూడా ఆ చాలా ఇబ్బందులు అయితే కనిపిస్తుంది. థర్డ్ పర్సన్ వేరే ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా బయట పరిస్థితుల వల్ల కూడా వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం అయితే కనిపిస్తుంది వారికి. ఇమోషనల్ గా వాళ్ళు చాలా సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది బయట పరిస్థితుల వల్ల కూడా. సో ఖచ్చితంగా మీరు ఆ ఇవన్నీ విషయాలను పక్కన పెట్టి మీ ఫోకస్ ఏంది, మీ చదువు విషయంలో మీరు ఖచ్చితంగా మీరు అశ్రద్ధ పెట్టొద్దు. ఖచ్చితంగా మీరు చదవాలి. చదువు విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు సిన్సియర్ గా ఉండండి. ఇవన్నీ విషయాలను మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా స్టూడెంట్స్ ఎవరున్నా కూడా మీ పర్సనల్ లైఫ్ అయినా సో వేరే పరిస్థితులు ఎలాంటి ఉన్నా కూడా మీ మీ మైండ్ ఖచ్చితంగా మీరు ఫోకస్ గా ఉండి చదువు విషయంలో మాత్రం అశ్రద్ధ పట్టకుండా మీ పేరెంట్స్ కూడా మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది వీరికి.
సో ఫ్యామిలీ పరంగా చూస్తే కూడా సో కొన్ని అనవసరమైన భార్య భర్తల గొడవలు అయితే కనిపిస్తున్నాయి. గొడవలు చాలా మంది ఆ ఏంటంటే డివోర్స్ కి అప్లై చేసిన వాళ్ళు కూడా ఈ ఈ మాసంలో కొన్ని వాళ్ళకి అంత ప్రతికూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ భార్య భర్తలు గొడవలు ఉన్న వాళ్ళు కూడా ఈ మాసంలో కొంచెం వాళ్ళకి ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ అప్లై చేసేయాలి అనుకునే వారు కూడా ఈ మాసంలో అలాంటి అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో ఎన్నో రోజుల నుంచి గొడవలు ఉండి సో ఖచ్చితంగా వీళ్ళు డివోర్స్ కి వెళ్ళాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఈ మాసంలో వాళ్ళు వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో మీరు ఆలోచించుకోండి, మళ్ళా కూడా ఒకసారి ప్రశాంతంగా మాట్లాడే విధానం కొంచెం మార్పులు చేసుకొని అర్థం చేసుకొని మళ్ళా ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది వీరు. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు రిలేషన్షిప్ పరంగా పోస్ట్పోన్ చేయకుండా వీళ్ళు మ్యారేజ్ పరంగా సీరియస్ గా మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం, రిలేషన్షిప్ పరంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే మాత్రం పోస్ట్పోన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. ప్రొఫెషన్ పరంగా జాబ్ అని ఏదో వేరే విషయాల వల్ల పోస్ట్పోన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీరు స్ట్రిక్ట్ గా నిర్ణయం తీసుకొని సో మీరు సీరియస్ గా మీరు రిలేషన్షిప్ పరంగా ఏదో ఒక దానికి మీరు ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడి సో మీరు ఇంకా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా పోస్ట్పోన్ చేయకుండా మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో ఏదో కొన్ని పర్సనల్ లైఫ్ అని ప్రొఫెషనల్ విషయాల వల్ల కూడా మీ రిలేషన్షిప్ పరంగా మ్యారేజ్ ని మీరు పోస్ట్పోన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. దానివల్ల మీరు ఒక పార్ట్నర్ చాలా దాని డిసప్పాయింట్మెంట్ ఉండడము, సో దాని విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు కానీ చెప్పలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో వేరే పార్ట్నర్ తీసుకునే నిర్ణయాల వల్ల సో దాని వల్ల కూడా ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఇది ఇలానే పోతే మాత్రం మీ రిలేషన్షిప్ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం హెల్త్ కి సంబంధించి అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. కానీ సో ఆల్రెడీ మీరు ఏదైనా హెల్త్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఏదైనా సర్జరీస్ అయినా, ఏదైనా చిన్నపాటి హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఈ ఈ మాసంలో కొంచెం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తుంది, ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డము, సో దా హెల్త్ కి సంబంధించిన కొంచెం ఇష్యూస్ ఉన్నా కూడా మీ హెల్ప్, మీ ఫ్యామిలీ మెంబర్స్ మంచి మెడికేషన్ తో పాటు ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. సో సింహరాశిలో మకా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీ పైన మీ నమ్మకం ఉండాలి అని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ అయితే వచ్చింది. సో వేరే వారిపై నమ్మకం, ట్రస్ట్ ఇష్యూస్ అని చెప్పాను. స్టూడెంట్స్ అయినా కొంచెం ఫైనాన్షియల్ కి సంబంధించిన ఏదో ఒక విషయంలో బిజినెస్ సంబంధించిన నమ్మకం సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
సో మీ పైన మీరు ఫస్ట్ నమ్మకం పెట్టుకోండి. సో మా ఖచ్చితంగా మీ పైన మీ నమ్మకం తోటి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో వారిని నమ్మడం, వేరే వారిని నమ్మడం అనేది సెకండ్ పాయింట్. ఫస్ట్ మీ మనసు ఏం చెప్తుంది అనేది ఖచ్చితంగా మీరు వినాల్సిన అవసరం ఉంది. మీ పైన మీకు నమ్మకం ఉంటే మీకు కొన్ని నెగటివ్ పరిస్థితులైనా, నెగటివ్ పర్సన్స్ అయినా, నెగటివ్ సిచ్యువేషన్స్ నుంచి మీరు తప్పించుకునే అవకాశాలు చాలా ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సింహరాశిలో పుబ్బ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. ఇది మీ it's up to you అని వచ్చింది. సో మీరు ఏదైనా లైఫ్ లో చెయ్యాలి, మొదలు పెట్టాలి అనుకున్నా, సో మీ లైఫ్ లో మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా ఇది మీ పైన మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో వేరే వారి కన్నా కన్నా మీ పైన మీరు మీరేం కావాలనుకుంటున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఖచ్చితంగా మీ సొంత నిర్ణయం తీసుకోవడానికి అయితే మీరు ప్రయత్నం చెయ్యండి. వేరే వారి నిర్ణయాలు ఇప్పుడు వేరే వాళ్ళు ఏమైనా చెయ్యాలి అంటే మీరు చేయడం కాకుండా, సో మీ సొంత నిర్ణయం ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది మీరు ఫస్ట్ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో సింహరాశిలో ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. ఎస్ కార్డ్ వచ్చింది. సో మీరు ఏమన్నా మీరు ఇప్పుడు ఈ మాసం మీరు ఏమైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్నా, పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా, మీ గోల్స్ సంబంధించి అయినా, మీరు ఏదైనా ఆలోచనల్ని ఆచరణలో పెట్టాలనుకున్నా కూడా మీకు చాలా మంచి టైం. మీరు ఖచ్చితంగా మీరు మొదలు పెట్టండి, మీకు మంచి రిజల్ట్ లభిస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో సింహరాశి వారి జనరల్ టారో రీడింగ్ చూస్తారు. టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.